హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూద్దాం. అండ్ మీ ఎనర్జీస్ కూడా చూస్తాను. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, extra relations, married, unmarried, lovers అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా మీ పర్సన్, మీరు మీ పర్సన్ దూరం దూరంగా దూరంగా ఉండి మాట్లాడుకోకపోయినా, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, లెస్ కాంటాక్ట్లో ఉన్నా, సో ఎవరైనా చూడొచ్చు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. సడన్గా టవర్ మూమెంట్ అనేది వచ్చిందండి. ఇక్కడ రిలేషన్స్, మీ పర్సన్ రిలేషన్ అంటే మీ పర్సన్తో మీ రిలేషన్ ఏమైందంటే సడన్గా కొంతమందికి సపరేషన్ అనేది వచ్చింది. అంటే సడన్గా ఒక పాయింట్లో అంటే థర్డ్ పార్టీ వల్ల కానీ, లేకపోతే ఫ్యామిలీ వల్ల కానీ, కమిట్మెంట్ వల్ల కానీ, సంథింగ్ ఏదైనా ఇష్యూ వల్ల కానీ సడన్గా ఏంటంటే మీకు మీ పర్సన్కి ఒక సిచ్యువేషన్ వల్ల గొడవ కానీ అలా సపరేషన్ అనేది వచ్చింది. సంథింగ్ ఆర్గ్యుమెంట్ కానీ దేనివల్లైనా ఒక సపరేషన్ అనేది వచ్చిందండి. ఆర్గ్యుమెంట్ అయినా గొడవ అయినా ఏదైనా సపరేషన్ అనేది వచ్చింది. సడన్గా మీకు మీ పర్సన్కి మధ్య దూరం అనేది ఏర్పడింది. అంటే కలిసి నార్మల్గా ఉన్న రిలేషన్, హ్యాపీగా ఉన్న రిలేషన్ సడన్గా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల గొడవలు అయ్యి కానీ సడన్గా విడిపోవడం, దూరం అవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు. కొంతమంది మీ పర్సన్ చెప్పుడు మాటలు విని మిమ్మల్ని దూరం పెట్టడము, ఫ్యామిలీ గొడవలు, వాటి వల్ల మనీ గొడవలు, ఫ్యామిలీలో మీ పర్సన్ మనీ గొడవలు, ఫ్యామిలీ గొడవలు, సో థర్డ్ పార్టీ, ఫ్యామిలీ ఇవి కూడా కొంతమంది కనిపిస్తున్నాయి. కొంతమంది మీరు మీ పర్సన్ రిలేటివ్స్ అయి ఉండొచ్చు. కొంతమంది అయితే ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కానీ, రిలేటివ్స్ కానీ, ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, సో మ్యారేజ్ వాళ్ళు, సో అన్మ్యారీడ్ అందరూ కనిపిస్తున్నారు. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ కనెక్షన్ కూడా మేబీ ఉండొచ్చు కొంతమందికి. సో మీ పర్సన్ ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుని ఉంటే ఇప్పుడు రైట్ వేలో మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. డెఫినెట్లీ వీళ్ళు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారండి. ఏంటంటే ఇప్పుడు డైలమాలో ఉన్నారు. మీ గురించి ఎంత చెడుగా అనుకుంటున్నా చెప్పేవాళ్ళు ఉన్నా మీ పర్సన్ ఏంటంటే మీ గురించి కొంత మంచి కూడా ఫీల్ అవుతున్నారు. ఎంత మిమ్మల్ని తప్పుగా అనుకున్నా సరే, ఎంత మిమ్మల్ని వద్దనుకున్న సిచ్యువేషన్స్ వల్ల మళ్ళీ వాళ్ళకి మీలో నచ్చింది ఏదో మళ్ళీ వాళ్ళకి మీరు కావాలనిపిస్తుంది. సో ఎంతైనా వాళ్ళు మిమ్మల్ని మరీ తప్పు పట్టలేకపోతున్నారు, మిమ్మల్ని దూరం చేసుకోలేకపోతున్నారు, అంత బ్యాడ్గా చూడలేకపోతున్నారు. ఎందుకంటే ఏదో సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని ఇప్పుడు తప్పు పట్టి తిడుతున్నా, మిమ్మల్ని దూరం పెట్టినా, కానీ వాళ్ళకి ఏదో సంథింగ్ మీ విషయంలో ఇంకా ఏదో గుర్తొస్తుంది, మిమ్మల్ని దూరం చేసుకోకూడదు, మీలో మంచి అనే యాంగిల్ ఉంటుంది కదా, అంటే ప్రేమగా మీతో మీరు వారితో ఉన్న రోజులు వాళ్ళకి అర్థమవుతాయి కదా. ఇప్పుడంటే సపరేషన్లో మీకు మీ పర్సన్కి మీరు నచ్చి ఉండకపోవచ్చు, గొడవలు అయ్యి ఉండొచ్చు, మేము దూరం పెడుతూ ఉండొచ్చు. కానీ వాళ్ళకి కొంత ఏంటంటే మీరు గుర్తొచ్చినప్పుడు మీరు చేసిన మంచి, మీరు చేసిన హెల్పింగ్, మీరు చూపించిన కేర్, ఇవన్నీ కూడా గుర్తొస్తున్నాయి వాళ్ళకి. సో మీతో కలిసి గడిపిన టైం, సో మీతో రీయూనియన్ కావాలి, మళ్ళీ యాక్షన్ తీసుకోవాలని చూస్తున్నారండి వాళ్ళు డెఫినెట్లీ. వాళ్ళు అలా చూడడానికి రీజన్ ఏంటి అంటే మీతో కలిసి ఉండాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ మీకు చాలా కనెక్ట్ అయిపోయారండి ఎమోషనల్గా, కానీ ఈ పర్సన్ కొంత ప్రాక్టికల్ అయి ఉండొచ్చు. మేబీ మీ ఈ రిలేషన్లో మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరు ప్రాక్టికల్, ఒకరు ఎమోషనల్గా ఉంటారు, ఒకరు ప్రాక్టికల్గా ఉంటారు. అంటే ప్రాక్టికల్ వేలో థింక్ చేస్తారు, ఎందుకు ఏడవడం, ఎందుకు ఆలోచించడం, ఎందుకు ఓవర్ థింకింగ్ అని చాలా ప్రాక్టికల్గా ఉంటారనమాట. కానీ కొంతమంది మాత్రం చాలా ఎమోషనల్. బట్ మీ పర్సన్కి మీలో బాగా నచ్చింది ఏంటంటే అది అందం అయి ఉండొచ్చు, గ్లామర్ అయి ఉండొచ్చు, లేదా మీ తెలివి అయి ఉండొచ్చు, మీరు సంపాదించే సంపాదన అయి ఉండొచ్చు, మీ జాబ్ అయి ఉండొచ్చు. సో ఏదైనా అయి ఉండొచ్చు. వాళ్ళకి మీలో ఏదో స్పార్క్ వాళ్ళకి చాలా ఇష్టం. సో మీ బ్యూటీ అయి ఉండొచ్చు, ఏదైనా సంథింగ్, మీ వాయిస్ అయి ఉండొచ్చు, ఏదైనా మీ పర్సన్కి మీలో నచ్చేది సంథింగ్ ఉంది. సో మీ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అయ్యారు. సో అదొకటి, ఎమోషనల్ బాండింగ్ ఒకటి, కనెక్ట్ అవ్వడం ఒకటి, డీప్ కనెక్షన్ ఒకటి. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఒకటి డిసైడ్ అయ్యారు, ఎప్పటికీ మిమ్మల్ని విడిచిపెట్టకూడదు అనేది మాత్రం ఈ పర్సన్ అంటే వదలలేకపోతున్నారు. అంటే ఏదన్నా సిచ్యువేషన్స్ వచ్చినా కూడా ఈ పర్సన్ వదలలేకపోతున్నారు. ఎందుకంటే మీతో ఏదో అటాచ్మెంట్ బాగా కుదిరింది ఈ పర్సన్కి. అంటే ఇది మ్యారేజ్ బంధమైన అయి ఉండాలి, పిల్లలైనా అయి ఉండాలి, లేదా సంథింగ్ ఈ పర్సన్కి మీరు ఏదో సంథింగ్ అంటే ప్రేమే అయి ఉండాలి. ఈ పర్సన్ మిమ్మల్ని ఎక్కువగా వదులుకోలేకపోతున్నారు. అంటే ఏదైనా సపరేషన్ వచ్చినా సరే దూరం చేసుకోలేకపోతున్నారు. మళ్ళీ మీ గురించి, మళ్ళీ అగైన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అందుకే మళ్ళీ మీ లైఫ్లో ఉండాలనుకుంటున్నారు. సో మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఎందుకో మీతో ఒక ముడిపడిన బంధం అనేది ఏదైతే ఉందో అది ఎక్స్ట్రా రిలేషన్ అయినా, మ్యారేజ్ అయినా, లవర్స్ అయినా, ఏ రిలేషన్ అయినా సరే ఈ పర్సన్ వదులుకోలేకపోతున్నారు. సో ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న దాంతో వాళ్ళు ఏం సాటిస్ఫాక్షన్ అయితే లేరు. మనీ పరంగా కూడా వాళ్ళకి ఉన్నా కానీ మనీ విషయంలో కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది లేదు. కెరీర్ పరంగా కూడా లేదు. కెరీర్ పరంగా మీ పర్సన్లో కొంతమంది యూఎస్ఏ వెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నారు. కొంతమంది వేరే కంట్రీలో మీ పర్సన్ ఉండి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ వేరే కంట్రీకి వెళ్ళాలనుకుని ఉండొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ. ఇక్కడ కొంతమంది చూస్తున్న వాళ్ళు అదర్ పర్సన్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు.
సో స్టడీ వాళ్ళు, జాబ్ పర్పస్, జాబ్ కోసం చూస్తున్న వాళ్ళు అట్లా కూడా కనిపిస్తుంది. సో మీ పర్సన్ అయితే డెఫినెట్లీ మిమ్మల్ని వదులుకోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు మీతో బాగా కనెక్ట్ అయిపోయారు. మీలో వాళ్ళకి నచ్చినవి చాలానే ఉన్నాయి. అందం అయి ఉండొచ్చు, మనీ అయి ఉండొచ్చు, అంటే సంథింగ్ ఎర్నింగ్ టాలెంట్ అయి ఉండొచ్చు, మీ జాబ్ అయి ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా మీ పర్సన్కి మీలో నచ్చినవి ఏవైనా ఉన్నాయి అండ్ ఏవైనా ఉండొచ్చు. మీతో ఉన్న బంధాన్ని అనేది ఫిజికల్ కనెక్షన్ అయినా ఏదైనా ఎమోషనల్ కనెక్షన్ కూడా వాళ్ళు వదులుకోలేకపోతున్నారు. మీ రిలేషన్ని గ్రోత్ చేయాలని మీ పర్సన్కి ఉంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ మిమ్మల్ని వదలాలనుకోవట్లేదండి. డెఫినెట్గా మీ పర్సన్ మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. వాళ్ళు ఏదైతే స్వార్థంగా చేశారో, ఏదైతే ఆర్గ్యుమెంట్స్ జరిగాయో, బట్ ఇప్పుడు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సో తప్పు వాళ్ళ సైడ్ ఉన్నా కానీ మీ సైడ్ వేసి ఉండొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే కొంత వర్క్లో కూడా బాగా ఫోకస్ పెట్టే పర్సన్, హార్డ్ వర్క్ చేసే పర్సన్, మీతో లైఫ్ని కూడా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ మనీ విషయంలో మీరు మీ పర్సన్కి ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు, లేదా ఒకరికొకరు హెల్ప్ కూడా చేసుకొని ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ ఏజ్లో మీకంటే చిన్న అయి ఉండొచ్చు కొంతమందికి, కొంతమంది ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒక నాన్ మ్యారీడ్ కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీ పర్సనే కొంతమంది స్టార్ట్లో మీ పర్సనే మీకు ప్రపోజ్ కూడా చేసి ఉండొచ్చు స్టార్టింగ్ లవ్లో. అండ్ ఇప్పుడైతే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, అది కూడా ప్రేమతో రావాలనుకుంటున్నారు, మళ్ళీ ప్రేమగా మీతో రీయూనియన్ అయితే చేయాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్కి రావాలని ఉందండి, మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని ఉంది. మీ ఎనర్జీ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. చాలా థింక్ చేస్తున్నారు మీరు, మంచి టైం కోసం చూస్తున్నారు. సో హ్యాపీనెస్ అంతా మీ పర్సన్ దగ్గరే ఉంది, అందుకే ఇంత బాధగా ఫీల్ అవుతున్నారు. డెఫినెట్లీ మీరు ఒక కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, బట్ మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ కూడా కొంతమందికి కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఎలా అనుకుంటున్నారో సిక్స్ ఆఫ్ పెంటికల్, మీరు కూడా అలాగే, అంటే ఇద్దరు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకోవాలనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ మీకు టైం ఇవ్వాలి, కేర్ ఇవ్వాలి, ప్రేమ ఇవ్వాలి, లేదా కమిట్మెంట్ ఇవ్వాలి, సంథింగ్ మీరు అనుకుంటున్నారంటే మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదలాలనేది అనుకోవట్లేదు. అంటే వాళ్ళ ఫ్యామిలీ కోసమో, థర్డ్ పార్టీ కోసమో, సిచ్యువేషన్స్ కోసమో, గొడవల కోసం మిమ్మల్ని వదిలేయాలనుకోవట్లేదు. మిమ్మల్ని మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకుంటూ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలనుంది మీ పర్సన్కి. సో మీది కూడా అదే కోరిక సేమ్. సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని కొంతమంది రీడింగ్స్ చేయించుకోవటం, మేనిఫెస్ట్ చేయడం అండ్ రెమెడీస్ చేయడం చేస్తున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ మీ పర్సన్ కోసం మీరు చాలా ఎదురు చూస్తున్నారు ఇక్కడ. అంటే కొంతమంది వైఫ్స్ అయితే పిల్లల కోసము అట్లా ఎదురు చూడడము, అండ్ హస్బెండ్స్ అయినా సరే అలాగే వైఫ్ కోసం చూడడము, సంథింగ్ ఇంకా ఏ రిలేషన్ అయినా సరే చాలా ఎమోషనల్గా, మీరు ఫీమేల్ అయినా మేల్ అయినా ఎవరైనా సరే మీరు ఏంటంటే చాలా ఎమోషనల్గా మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు. చాలా అంటే మీరు కొంతమంది కెరీర్ కోసం చూస్తున్నారు. మీరు ఏదైనా ఎగ్జామ్స్ రాసున్నా వాటి ర్యాంక్స్ కోసము అండ్ ఇంటర్వ్యూలో ఏదైనా జాబ్ కోసము, సో సంథింగ్ మీరు కెరీర్ గురించి కూడా మీరు చూసుకోవాలనుకుంటున్నారు. కొత్త జాబ్ కానీ ప్రమోషన్ కానీ సంథింగ్ మీ కెరీర్ గురించి ఫోకస్ పెట్టారు కొంతమంది. సో థింకింగ్ చేస్తున్నారు. కొంతమంది అయితే అసలు ఉండాలా, ఈ రిలేషన్ ఉంటుందా లేదా అని డీప్ థింకింగ్లో పడిపోయారు. బట్ మీరేంటంటే ఈ రిలేషన్లో సక్సెస్ కోసమే చూస్తున్నారు. కెరీర్ మీద కూడా చాలా ఫోకస్ ఉంది. సో మీ పర్సన్తో కలిసి మీరు మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, కానీ సపరేట్గా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారండి. ఎందుకంటే ఈ పర్సన్ ప్రేమకి మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారు అండి, చాలా అలవాటు పడిపోయారు. సో ఈ పర్సన్ లేకుండా మీరు ఉండలేకపోతున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ ప్రేమని మీరు మళ్ళీ తిరిగి కావాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఇంకా ఏమనుకుంటున్నారు అండ్ రీయూనియన్ చేస్తారా లేదా అనేది కూడా చూస్తాను. సో డెఫినెట్లీ మీరు మిస్టేక్ చేసినా వాళ్ళు మిస్టేక్ చేసినా ఫ్యూచర్లో మీ పర్సన్ మిమ్మల్ని ఫర్గివ్ చేసి వాళ్ళ తప్పు ఉంటే వాళ్ళు రియలైజ్ అయ్యి డెఫినెట్గా మీ లైఫ్లోకి వస్తారండి. మీరు ఏదన్నా మిస్టేక్ చేసుంటే కనుక ఆ మిస్టేక్స్ని మీ పర్సన్ క్షమిస్తారు, మీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేసుంటే వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకొని మీ లైఫ్లోకి అనేది వస్తారు. డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే కొంతమంది మనీ గురించి హెల్ప్ అడగటానికి వచ్చి అలా మీ లైఫ్లోకి రీయూనియన్ చేస్తారు. మనీ లేకపోతే నార్మల్గానే మీ లైఫ్లోకి అనేది వస్తారు. డెఫినెట్లీ హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, కాకపోతే స్లో ఎనర్జీ ఉంది. ఆ కాల్ కానీ మెసేజ్ కానీ ఫ్యూచర్లోకి వస్తుంది, అలాగే రీయూనియన్ కూడా అవుతుంది. సో ఈ మంత్ ఎండింగ్లో అవ్వాలి, లేట్ అయితే కనుక మే జూన్లో డెఫినెట్లీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, రీయూనియన్ అయితే అవుతుందండి. డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? కమ్యూనికేషన్ ఉంటుంది, డెఫినెట్లీ స్ట్రాంగ్ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. సో ఎమోషనల్గా కొన్ని కొంత సెపరేషన్ తర్వాత కొన్ని డేస్, కొన్ని మంత్స్, కొన్ని వీక్స్ ఎవరైతే దూరంగా ఉన్నారో మీ అందరికీ కూడా కొంత మీరు స్ట్రాంగ్ అయిన తర్వాత, ఇప్పుడు స్ట్రాంగ్ అవుతున్నారు కదా, ఈ కొంత ఏదైతే బ్రేక్ వచ్చిందో ఈ బ్రేక్ తర్వాత మీకు మళ్ళీ రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్స్తో మీకు రీయూనియన్ అవుతుంది, డెఫినెట్లీ రీయూనియన్ అవుతుంది. అది ఎంజాయ్మెంట్ కనిపిస్తుంది. సో కొంతమందికి మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి, లేదా మీరు మీ పర్సన్ ఏదైనా ఫంక్షన్లో కలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా ఫంక్షన్, ఏదైనా అకేషన్స్ అట్లా కూడా కనిపిస్తుంది. అంటే మ్యారేజ్, మేబీ మ్యారేజ్ కమిట్మెంట్ అడిగితే చేసుకునే ఛాన్సెస్ కూడా ఉండి ఉండొచ్చు. సో సంథింగ్ రీయూనియన్ కనిపిస్తుంది. మీరు మీ పర్సన్ హ్యాపీగా ఫ్యూచర్లో ఎంజాయ్ చేస్తారండి. డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి. సో కామెంట్లో 555 అని పెట్టండి, లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా టైటిల్లో, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.